హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలో అయితే ఉన్నాము. ఇక్కడ బిర్యానీ అయితే తయారు చేస్తున్నారు అనమాట. ఒక ముస్లిం అన్న అయితే చాలా ఫేమస్ షాదీ బిర్యానీ అని చెప్పే హోటల్, చిన్నదిగా ఉంటుంది, కాకపోతే క్లీన్గా అట్లాగే బాగా చేస్తారనమాట బిర్యానీ అనేది కూడా. మీరు చూడొచ్చు, అన్నగారు అయితే నీట్గా కడిగిన రైస్ అయితే మసాలాలు వేసిన నీళ్ళల్లో అయితే ఆ రైస్ అయితే వేసినాడు అనమాట. పక్కన అయితే చికెన్ గ్రేవీ లాగా పెట్టుకున్నాడు, చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాడు అనమాట, దమ్ బిర్యానీ అయితే. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఇక్కడైతే రెగ్యులర్ కస్టమర్స్ అయితే 250, 500 వరకు వస్తారనమాట వీళ్ళ షాప్ దగ్గరికి అయితే. టేస్ట్ పరంగా అయితే సూపర్గా ఉంటుంది బిర్యానీ అనేది, దమ్ బిర్యానీ అనేది. ఈ షాదీ దమ్ బిర్యానీ ఫుల్ వీడియో మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ కింద వీడియో అయితే లింక్ ఇస్తాను అనమాట. ఆ వీడియో కూడా తీశాను ఫుల్ వీడియో. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియో చెక్ చేసేయండి. అన్నగారు అయితే ఇప్పుడు రైస్ వేసిన దాంట్లో మొత్తం మిక్స్ చేస్తున్నాడు అనమాట. మసాలాలో స్మెల్ అయితే సూపర్ వస్తుంది, మసాలా స్మెల్ రైస్ మిక్స్ చేస్తున్నాడు అన్న అయితే. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్న అయితే చికెన్ అయితే ఉడకబెడుతున్నాడు. ఈ చికెన్ వచ్చి 25 కేజీల నుంచి 30 కిలోల వరకు ఉంటుంది అనమాట. ఆల్రెడీ మసాలాలు అంతా వేసేసి మిక్స్ చేసేస్తున్నాడు. ఇక్కడ చూడొచ్చు మీరు, రైస్ కూడా రెడీ అవుతా ఉంది, ఉడుకుతుంది బాగా. రెండు పైన అయితే పెట్టేస్తున్నాడు, ఒక పక్క రైస్ ఒక పక్క ఇక్కడ చికెన్ అయితే బాగా అవుతుంది. ఉడికింది మన రైస్ అయితే ఎత్తి అయితే ఇక్కడ పోస్తున్నాడు అనమాట, దమ్ అయితే చేస్తున్నాడు. అందుకే చికెన్ దమ్ బిర్యానీ అంటాము. యూనిక్ స్టైల్లో ఉంటుంది వీళ్ళ దగ్గర బిర్యానీ స్టైల్ కూడా, ముస్లిం అన్నాల స్టైల్లో. అన్న అయితే ఉడికిన రైస్ అంతా ఎత్తి ఇక్కడైతే పెడుతున్నాడు అనమాట. ఆ రైస్ కూడా లైట్గా ఉడుకుతుంది. ఇక్కడైతే ఫుల్గా రెడీ అయిపోతుంది, చికెన్ బిర్యానీ అయిపోతుంది దమ్ బిర్యానీ లాగా. నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే రెగ్యులర్గానే చాలా కస్టమర్స్ అయితే వస్తుంటారు, బిర్యానీ టేస్ట్ బాగుంటుందని చెప్పి. సండేస్ అయితే 1 అవర్లో బిర్యానీ మొత్తం సేల్ అయిపోతుంది. అట్లాగే మన ఛానల్లో అయితే చాలా దమ్ బిర్యానీ వీడియోలు అయితే ఉన్నాయి, అవి కూడా చూడండి ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి. మీకు అన్ని వీడియోలు అయితే నచ్చుతుందని ఆశిస్తున్నాను. స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ ఉంటాయి, అట్లాగే ట్రావెలింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. మొత్తం రైస్ అయితే వేసేసినాడు అనమాట. ఇప్పుడు దీనిపైన అయితే ప్లేట్ మూసిపెట్టి దమ్ముకు రెడీ చేస్తాడు, దమ్ బిర్యానీ లాగా అయ్యేదానికి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లింక్లో క్లిక్ చేసి చూడొచ్చు ఫుల్ వీడియో, మీకు ఆ వీడియో నచ్చుతుంది. మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.